విలేకరులను ఉద్దేశించి రామకృష్ణ గారు మాట్లాడారు.
లోకేష్ గారు ఏదైతే పేర్లకు సంబంధించి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి పేరు, అబ్దుల్ కలాం గారి పేరు వాటికి నామకరణం చేయడానికి నిర్ణయించినందులకు మా పార్టీ తరఫున అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రభుత్వంలో అధికారంలో వస్తూ ఉంటారు, వచ్చిన సందర్భం 5 ఏళ్ళు వాళ్ళు అధికారం ఉంటారు. ఆ తర్వాత మళ్ళీ ఎన్నికలు జరుగుతాయి. ఎన్నికల్లో ఎవరికైతే మెజారిటీ వస్తుందో వారు మళ్ళీ అధికారంలోకి వస్తారు. మరి అధికారంలో ఉండేది 5 ఏళ్ళు అయితే మొత్తం అన్ని పథకాలకు తమ పేర్లే పెట్టుకోవాలనే కక్కుర్తి అది సరైంది కాదు. అది ఎవరైనా దాన్ని ఆమోదించరు. అది ప్రతిదానికి జగనన్న విద్యా దీవెన, జగనన్న పథకము, అన్ని పేర్లు పెట్టుకోవడాన్ని దాన్ని మేము అప్పుడు కూడా ఖండించాం. చివరికి అంబేద్కర్ విదేశీ విద్యా పథకం ఉంటే అంబేద్కర్ పేరు మీద ఉన్న దాన్ని కూడా ఆ పేరు తొలగించి జగన్మోహన్ రెడ్డి తన పేరు పెట్టుకున్నాడు. దాన్ని అందరం కూడా అప్పుడు కూడా ఖండించాం. ఏదేమైనా ఇలాంటి వాళ్ళు పేర్లు పెట్టాలి. అదేవిధంగా మన రాష్ట్రంలో కూడా ఎంతోమంది స్వాతంత్ర సమరయోధులు, నిస్వార్థపరులు, త్యాగదనులు ఉన్నారు. వాళ్ళ పేర్లు కూడా పెట్టుకోవాలి. ఎందుకంటే తెలుగుదేశం గవర్నమెంట్ వస్తే తెలుగుదేశం నాయకుల పేర్లు, వైఎస్ఆర్ కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే అన్ని వైఎస్ఆర్ పేర్లు అట్లా పెట్టడం కరెక్ట్ కాదు. ఇవాళ స్వతంత్ర సమరయోధులు అనేక మంది, ప్రకాశం పంతులు గారు, అదేవిధంగా పుచ్చలపల్లి సుందరయ్య గారు, చండ్ర రాజేశ్వరరావు గారు, ఎంతోమంది మహనీయులు మన తెలుగు జాతి పౌరుషాన్ని తీసుకొచ్చిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళ పేర్లు కూడా రాబోయే రోజుల్లో ఆయా పథకాలకు పెట్టాలని చెప్పి కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇక రెండవ ముఖ్యమైన అంశం ఏమంటే, అధికారంలో ఉన్న వాళ్ళు కానీ ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు కానీ బాధ్యతాయుతమైన స్థానాల్లో ఉన్న వాళ్ళు వారు ఏదైనా మాట్లాడితే ప్రజలకు దాని నుంచి క్లారిటీ రావాలి. కానీ వాళ్ళ క్లారిటీ రాకపోగా అంత కన్ఫ్యూజ్ చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు మొన్న సాక్షాత్తు అసెంబ్లీలో ఈ రాష్ట్రానికి సంబంధించిన అప్పులపైన ఆయన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ఇచ్చాడు. దాదాపు 9,74,000 కోట్ల రూపాయల వరకు అప్పు ఉంది అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. లేదు దానికంటే ఎక్కువ ఉందని 14 లక్షల కోట్ల వరకు ఉందని చెప్పి మాజీ ఆర్థిక మంత్రి యనమల రామకృష్ణుడు గారు ఆయన మరో ప్రెస్ మీట్లో ఆయన చెప్పాడు.
తర్వాత అసెంబ్లీకి పోవాల్సిన జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడు, ఆయన ఉన్నదే ప్రతిపక్షం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఆటోమేటిక్గా ఆయన ప్రతిపక్ష నాయకుడు. హోదా ఇచ్చారా లేదా అనే దానికి నిమిత్తం లేకపోయినా ఆయన ప్రతిపక్ష నాయకుడు. కానీ అసెంబ్లీకే పోకుండా ఆయన 7,48,000 కోట్ల రూపాయలు మాత్రమే ఈ రాష్ట్రానికి అప్పు ఉందని చెప్పి ఆయన చెప్పాడు. మరో మాజీ మంత్రి, ఆర్థిక మంత్రిగా పనిచేసిన బుగ్గన రాజేంద్ర రెడ్డి గారు, మేము చేయాల్సిన దానికంటే అప్పు తక్కువ చేశాము, అసలు అప్పులు పెద్దగా లేవు అన్నట్లుగా ఆయన హైదరాబాద్లో ప్రెస్ మీట్ పెట్టి ఆయన చెప్పాడు. కాబట్టి ఏమంటే మీరు అందరూ కలిసి ప్రజలు గందరగోళపరుస్తూ ఉన్నారు. అసలు వాస్తవానికి శ్వేతపత్రం విడుదల చేసినప్పుడు అది ఫైనల్గా ఉండాలి.